హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగున్నారు అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి నాటుకోడి చికెన్ అండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ వచ్చేసి రైస్లో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు నాటుకోడి చికెన్ కర్రీని ఎట్లా తయారు చేయాలో చూద్దాము. దీనికోసము నేను హాఫ్ కేజీ చికెన్ నాటుకోడి చికెన్ తీసుకున్నానండి. దీన్ని అయితే నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక మూడు పెద్ద ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగేంత వరకు వేగనివ్వాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా ఉల్లిపాయ కొద్దిగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఉల్లిపాయ అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా మగ్గేంత వరకు వేగనివ్వాలి. ఇట్లా బాగా వేగింది కదండి, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న నాటుకోడి చికెన్ని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చికెన్ని అలాగే ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. బాగా మగ్గింది కదండి, వాటర్ అంతా ఇంకిపోయింది, చికెన్ అంతా మంచిగా మగ్గింది. ఇప్పుడు వచ్చేసి మనము ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసుకోవాలి. నాటుకోడి చికెన్లోకి కారం ఎక్కువగా ఉండాలండి. అలానే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా చికెన్ బాగా కలుపుకోవాలి. ఇట్లా మసాలా అంతా చికెన్ పట్టిన తర్వాత మూత పెట్టుకుని మీడియం టు సిమ్లోని చికెన్ బాగా మగ్గాలండి. నేను తీసుకున్న చికెన్ అయితే లేతగా ఉందండి. అదే ముద్ర చికెన్ అయితే మన కుక్కర్లో కూడా వేసుకుని ఒక రెండు మూడు విజిల్ వచ్చిన తర్వాత కర్రీని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే లేతగా ఉంది, అందుకే నేను డైరెక్ట్గా చేసేస్తున్నానండి. మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ బాగా మగ్గింది కదండి, చూసారు నూనె అంతా పైకి తేలింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇట్లా చికెన్ అంతా బాగా కలిసిన తర్వాత మనము వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువే పోసుకోవాలండి, ముక్కలు మునిగేంత వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే నాటుకోడి చికెన్ కదండి, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. అందుకని వాటర్ ఎక్కువైతే వేసుకోవాలి. ఇట్లా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చికెన్ ఉడికే లోపల మన మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసము దాల్చిన చెక్క దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు, జీలకర్ర, అలానే గసగసాలు, మిరియాలు ఇలా పేస్ట్ చేసుకుని చికెన్లో అయితే వేసేసుకోవాలి. ఒకసారి మసాలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకోవాలి. అంతే అండి, నాటుకోడి చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని చపాతీల్లో కానీ రైస్లో వేసుకుని సర్వే చేసుకోవడం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.